మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనం ఈరోజు శని భగవానుల వారు జూన్ 30, 2024 సంవత్సరం ఆదివారం ఉదయం 7 గంటల నుంచి కుంభరాశి యందు వక్ర సంచారం ప్రారంభించి మకర రాశి వైపు ప్రయాణిస్తున్నారు. ఈ వక్ర సంచారం వల్ల ద్వాదశ రాశుల వారికి శని భగవానుల వారు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారనే దానిపైన మనము మాట్లాడుకోబోతున్నాము. మరి శని భగవానుల వారి గురించి చెప్పాలంటే ఆయన ధర్మదేవత, ఈశ్వర శబ్దంతో పిలువబడే ఏకైక నవగ్రహాలు ఏకైక గ్రహం ఆయనే. ఈశ్వర శబ్దంతో పిలిచే దేవతలు 5 మందే. 5 మందిలో ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, వెంకటేశ్వరుడు, తర్వాత శనీశ్వరుడు మాత్రమే. వీళ్ళ 5 మందే లయకారకులు, చాలా శక్తివంతమైన దేవతలు. వీళ్ళకి అధికారాలు ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి నవగ్రహాలు ఏకైక ఈశ్వరుడు శనీశ్వరుడు. ఆయన మనకు ఇప్పుడు కుంభరాశిలో వక్ర సంచారం ప్రారంభించి మకర రాశి వైపు ప్రయాణిస్తున్నారు. మరి ఆయన ధర్మదేవత అన్నాము. అన్ని గ్రహాలు జీతాలు ఇస్తే ఈయన జీవితాన్ని ఇస్తాడు. మరి జీవితాన్ని నేర్పిస్తాడు. మనం ఎలా బతకాలో, మన కర్మ పరిపాకాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పించేటువంటి ఏకైక ధర్మదేవత శని భగవానుల వారు. కాబట్టి కష్టపెట్టే దాంట్లో శని భగవానులు అంతటి వారు లేరు, కలిగించడంలోనూ ఆయన అంతటి వారు లేరు అంటూ ఉంటారు. కాబట్టి కష్టే ఫలి అనే దానికి మనకు ఆ కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చేటువంటి దేవత అన్నమాట ఆయన. ఆయన తన స్వక్షేత్రం కుంభరాశిలో వక్రించి మకర రాశి వైపు ప్రయాణించడం అనేది ఈ ద్వాదశ రాశుల వాళ్ళకు చాలా ప్రముఖమైన ఫలితాలు దశానిర్దేశం అవుతాయన్నమాట. ఎందుకంటే ఆయన వక్రించాడంటే ఏం చేస్తాడు? ఆయన ధర్మదేవత అన్నాము. ఆయన గతంలో మకర రాశిలో ఉన్నప్పుడు మకర రాశి వారి యొక్క ఫలితాలు, అదేవిధంగా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క ఫలితాలు వారి వారి స్థానాన్ని అనుసరించి గోచారంలో వారి యొక్క కర్మ సిద్ధాంతాన్ని ఆయన పరిశీలిస్తూ వెళ్తాడు. దాన్ని అనుభవింపజేసి ముందుకు సాగుతూ ఉంటాడు. ఏదైనా మర్చిపోయామేమో అని తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ మర్చిపోయినటువంటి పెండింగ్ ఫైల్స్ మళ్ళీ ఎత్తి ముందుకేసుకుంటాడు. ఆయన ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్. ఆయన మర్చిపోతే ఇంకా సృష్టిలో ఇంకా అర్థం లేకుండా పోతుంది. ఆయన ఏది మరవడు. కానీ ఏదైనా మర్చామేమో చూద్దాం అని మళ్ళీ రావాలంటే అదే ప్లేస్కి అయినా 30 సంవత్సరాలు పడుతుంది. ఈలోపు మీ యొక్క పెండింగ్ విషయాలను పునః పరిశీలన కోసం మళ్ళీ వెనక్కి వస్తున్నాడు ప్రతి రాశికి ఆయన. కాబట్టి ఆయన ఒక ధర్మదేవతనం కాబట్టి జడ్జి కూడా ఆయనే అవుతాడు. మన కర్మ నిర్దేశించేటువంటి ఒక గొప్ప గ్రహంగా ఆయన చెప్పవచ్చు. కాబట్టి ఆ పునః పరిశీలనలో ఎవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేదే ఇక్కడ మనకు ముఖ్యాంశంగా మారుతుంది.
కాబట్టి శని భగవానుల వారి యొక్క వక్ర ఫలితము మనకు చక్కగానే, మనం ఆయనకు భయపడవలసిన అవసరం లేదు. ఆయన మన కోసమే వస్తున్నాడు, మనకు ఏదో దారి చూపడానికే వస్తున్నాడు. కాబట్టి ఇది మనకు ఒక చక్కటి అవకాశంగా భావించి మనము సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ధనస్సు రాశి వారికి శని భగవానుల వారు ద్వితీయ తృతీయాధిపతి మీ తృతీయ స్థానమైనటువంటి కుంభరాశిలో వక్రించి మీ ద్వితీయ స్థానం వైపు ప్రయాణిస్తున్నారు. ధనస్సు రాశి సహజంగానే గురు భగవానుల వారి యొక్క రాశి. ఈ రాశికి ద్వితీయ కుటుంబ స్థానాధిపతి, ధనవాక్ కుటుంబ స్థానాధిపతి, అదేవిధంగా సోదర సోదరి స్థానాధిపతి, విక్రమ స్థానాధిపతి అయినటువంటి శని భగవానుల వారు ఈ రాశికి లగ్నానికి పాపిగా చెప్పబడుతుంది జ్యోతిష్ శాస్త్రంలో. ఈయన మూడవ ఇంట ఉన్నాడు. మూడవ ఇంట ఉంటే మంచి చేస్తాడనుకుంటున్నారు. ఆయన మంచి చేయాల్సిన అవసరం ధనుసు రాశి వారికి ఆయనకి లేదు. గోచారరీత్యా బయలాలో అలా చెప్పబడుతుంది, కానీ ప్రస్తుతం ధనుసు రాశి వాళ్ళు గోచారంలో మూడవ ఇంట శని ఉండి విశేషంగా ప్రయోజనం పడింది అయితే ఏమీ లేదు. కాకపోతే తీవ్రమైన తాకడ ఉండదు. సోదర సోదరి స్థానంలో ఉన్నాడు కాబట్టి పాపగ్రహం మూడవ ఇంట్లో ఉంటే యోగిస్తున్నారు అని అంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా సోదరులకు యోగించవచ్చేమో కానీ మీకైతే యోగించేదేముంటూ అంటూ ఉండదు పెద్దగా. అనుభవంలోకి తీసుకుంటే మీకే అర్థమవుతుంది. కాబట్టి ఈయన వెనక్కి వక్రించి ద్వితీయ స్థానంలోకి వస్తున్నాడు. మీ కుటుంబానికి సంబంధించి, మీ యొక్క ధనపరమైనటువంటి విషయాలకు సంబంధించి, మీరు తింటున్న ఆహారానికి సంబంధించి, మీరు చదువుతున్న ప్రాథమిక విద్యకు సంబంధించి కరెక్షన్స్, పునః పరిశీలన కోసం వస్తున్నారు ఆయన. కాబట్టి కుటుంబ స్థానము, ధనస్థానం అంటే మీకు లిక్విడ్ క్యాష్, ఏ రోజుకు ఆ రోజు వచ్చే ఆదాయాలపైన ప్రభావం ఉంటుంది. మీ కుటుంబంలో ఏదైనా కరెక్షన్స్ అంటే ఏదైనా మీకు కుటుంబంలో పెండింగ్లో ఉన్నటువంటి విషయాలు, మీరు వేర్లు పోవడం కావచ్చు, లేదా ఆస్తులు పంచుకోవడం కావచ్చు, డబ్బులు పంచుకోవడం కావచ్చు, ఇంటిలో ఆర్థికపరమైనటువంటి విషయాలు మరీ ముఖ్యంగా అయినా ఆడిటింగ్ తీసుకుంటున్నాడు. ఈ విషయాల్లో మీరు సిద్ధంగా ఉండాలి రాబోయే పరిస్థితులను మీరు ఆపరేట్ చేసుకోవడానికి. కాబట్టి కుటుంబ స్థానాధిపతి కుటుంబ స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఆ విషయాలపైన ఆయన సీరియస్గా దృష్టి పెడతారు. వాటిలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలను పరిష్కరించేసి ఆయన ముందుకు వెళతారు. కాబట్టి మీ మీ కుటుంబాల్లో మీకున్నటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు, అన్ని పెండింగ్స్ను ఆయన సూక్ష్మంగా పరిశీలించి దాన్ని కంప్లీట్ చేసి వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన వెళ్ళాడంటే తిరిగి 30 సంవత్సరాలకు కానీ ఇంకా ఆ విషయం ఆయన పరిధిలోకి రాదు.
కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. దానికి సంబంధించి నష్టాలు ఏదైనా వస్తే ఓర్పు వహించండి. మీరు తొందరపడితే మాత్రం నష్టపోతారు 4 నెలల పాటు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ రాశికి పాపగ్రహమైనటువంటి శనిగ్రహము తృతీయం నుంచి ద్వితీయంలోకి వస్తున్న సందర్భంలో మీ సోదర సోదరులు అంటే కూడా కుటుంబమే కాబట్టి మీ చిన్నాన్నలు, మీ పెదనాన్నలు అంటే మీ తండ్రికి సోదర సోదరులు కూడా వస్తారు. శని భగవానుల వారు ఆయన మనకు అనుగ్రహించాలంటే పరిహారాల వైపు పరుగులు తీస్తూ ఉంటారు ప్రపంచమంతా. మరి తైలాభిషేకాలకు, మరి ఇంకెక్కడో గొప్ప గొప్ప శని భగవాన్ యొక్క క్షేత్రాలకు వెళ్ళి దర్శించుకుని ఆరాధించి చేస్తూ ఉంటారు. ఆయన ఎన్నో బాధలు చెప్పుకుంటూనే ఉంటారు. ఆయన తైలాభిషేకాలకు, నమస్కారాలకు ఇంకా దేనికైనా లొంగడు, ఖచ్చితంగా లొంగడు. మనము ఆశ కొద్దీ మనం అన్నీ మనం చేస్తూ ఉంటాము. ఆయన లొంగేది ఒక క్రమశిక్షణకు, నియమ నిబద్ధతలకు, బాధ్యతలకు గలవారికి, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల సేవ చేసేవారికి మాత్రమే ఆయన లొంగుతాడు. మరి మనకు అవన్నీ వాటితో పాటు ఇంకొన్ని పరిహారాలు ఆయన ఏ పరిహారానికి ఆయన మనకు అనుగ్రహిస్తాడంటే శని భగవానునికి సంబంధించినటువంటి తత్సంబంధమైనటువంటి జీవకారకులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎవరంటే చెప్పులు కుట్టేవాళ్ళు శనిగ్రహ స్వరూపమే, పడవ నడిపేవాళ్ళు శనిగ్రహ స్వరూపమే, పడవ తయారు చేసేటువంటి వాళ్ళు శనిగ్రహ స్వరూపమే. అదేవిధంగా మనకు మున్సిపల్ కార్మికులు వాళ్ళు ఊడుస్తూ ఉంటారు. ఆయన యొక్క ఆయుధము చీపురు కట్ట. ఆ చీపురు పట్టారంటే ఆయన యొక్క అనుగ్రహంతోనే వాళ్ళు ఆ వృత్తిలో ఉంటారు. మరి శుభ్రత అనేదానికి ఆయనే కారకుడు. అందుకే ఆయన మన జీవితంలో ఊడుస్తాడు కాబట్టే ఆ చీపురుతో మనము బాధలకు గురవుతాము. ఆ చీపురు పట్టిన వాళ్ళందరూ కూడా శనిగ్రహ స్వరూపంగానే మనం భావించి వారికి మనం సేవ చేయొచ్చు. ప్రతి రాశి వాళ్ళు, 12 రాశుల వాళ్ళు కూడా నేను చెబుతున్నటువంటి చెప్పులు కుట్టేటువంటి వాళ్ళకు మనము నీళ్లు, ఏదైనా ఫుడ్ దానం ఇవ్వడం వల్ల శనిగ్రహము అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ చీపురు పట్టి శుభ్రత, ఎప్పుడు శుభ్రత చేస్తున్న వాళ్ళందరూ కూడా శని భగవానులే. వాళ్ళు కానీ ఒక వారం రోజులు, 10 రోజులు కానీ వాళ్ళ పని ఆపారంటే అప్పుడు తెలుస్తుంది శని భగవానుల యొక్క విశ్వరూపం. తర్వాత ఆలయంలో కూడా శుభ్రత చేసేదానికి మీరు పరిహారంగా శనిగ్రహ అనుగ్రహం కోసం టాయిలెట్ క్లీనర్సు, ఫ్లోర్ క్లీనర్సు, చీపుర్లు దానంగా ఇవ్వచ్చు.
ఇది 12 రాసుల వాళ్ళు ఇవి చేయొచ్చు. మీకు అందుబాటులో పడవలు నడిపేవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు, చేపలను కత్తిరించి అమ్ముకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మీరు శుభ్రంగా మీరు మంచినీటిని, ఆహారాన్ని ఇవ్వచ్చు. శనిగ్రహం తక్షణం అనుగ్రహిస్తుంది. సముద్రంలో చేపలు పట్టే వాళ్లకు చుట్టూ నీళ్ళే ఉంటాయి, తాగడానికి నీళ్ళు ఉండవు. ఇదే విచిత్రం. వాళ్ళకు మీరు వాటర్ ఇస్తే ఆ నడి సముద్రంలో కూడా వాళ్ళు తాగి దాహం తీర్చుకుంటే, అంటే సముద్రం అంటే చంద్రుడు, మరి మీరు ఇస్తున్న నీళ్ళు శుద్ధ జలం. ఈ నీళ్లు తాగడం వల్ల చంద్రగ్రహం కూడా యాక్టివేట్ అవుతుంది. మీరు ఇచ్చిన ఫుడ్ తీసుకోవడం వల్ల రాహుగ్రహం కూడా యాక్టివేట్ అవుతుంది. రాహువత్ శని, శనివత్ రాహు అంటే రాహు శనిలాగా పనిచేస్తాడు.